హాయ్ అండి, welcome to YDTV. ఈరోజు వైడిటీవీ బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న recipe వచ్చేసి నిమ్మకాయ పప్పు అండి. నిమ్మకాయ పప్పు మ్యాక్సిమం నిమ్మకాయ పప్పుకు ఏం చేస్తారంటే అందరూ పప్పు పోపు వేసిన తర్వాత లాస్ట్లో నిమ్మకాయ రసం స్టవ్ ఆఫ్ వేసే ముందు నిమ్మకాయ రసం పిండి ఇక క్లో స్టవ్ అనేది బంద్ చేస్తారనమాట. అట్లా కాకుండా ఇప్పుడు ఈ విధంగా అంటే మా అత్తయ్య గారు చేసిన విధంగా ఈ recipe ని కనుక ట్రై చేసినట్లయితే మీరు పప్పులో వేసుకునే పచ్చిమిరపకాయలు కూడా పుల్లగా ఉంటాయండి. అంత పులుపుని అంటే పచ్చిమిరపకాయలు కూడా కారం తగ్గి పులుపు వస్తాయి అన్నమాట. ఉట్టి పచ్చిమిరపకాయలు తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇంకా నిమ్మకాయ పప్పుకి కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కందిపప్పు, నిమ్మకాయ నిమ్మకాయ రసం తీసి పెట్టుకోవాలి. ఇంకా ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు, కారం, కరివేపాకు కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలండి, అది ఆయిల్లో వేస్తే పేలకుండా ఉండటానికి. ఇంకా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే అండి, ఒక గిన్నెలోకి ఉప్పు తీసుకొని పెట్టుకోవాలండి. చిన్న గిన్నెలోకి ఉప్పు తీసుకొని పెట్టుకోవాలి. ఆ ఉప్పు తీసిన గిన్నెలోకి నిమ్మకాయ రసం పిండాలన్నమాట. ఎందుకంటే నిమ్మకాయ రసం ఉట్టి గిన్నెలో పిండేసుకున్నామంటే కొద్దిసేపటి తర్వాత ఆ నిమ్మకాయ రసం అనేది చేదు వస్తుంది. అలా చేదు రాకుండా ఉండటానికి ఉప్పు వేసుకుంటాం అనమాట. ఆ గిన్నెలోకి రసం తీసుకున్న తర్వాత పచ్చిమిర్చిని, పెద్ద పచ్చిమిర్చి అయితే త్రీ మూడు భాగాలుగా కట్ చేసి దాన్ని మధ్యలోకి చీల్చండి. తర్వాత కందిపప్పు కందిపప్పు స్టవ్ మీద పెట్టేసుకోండి. కందిపప్పు కుక్కర్లో పెట్టేయండి. తర్వాత వచ్చేసి కందిపప్పు ఉడికేలోపు మనము పోపు వేసుకుందాం అనమాట. మూకుళ్ళో మనం ఈ నిమ్మకాయ ఇవన్నీ కట్ చేసేలోపు కందిపప్పు ఉడికిపోతుందండి. ఇంకా కందిపప్పు ఉడకటానికి, తొందరగా ఉడకటానికి కూడా ఒక సీక్రెట్ ఉంది. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఒక నిమిషం అండి, సారీ. ఏమైందంటే అండి, ఇవాళ వర్క్ కొంచెం బాగా ఎక్కువగా ఉంది. అసలు అయితే ఈ వీడియో నిన్ననే తీయాలి, ఎందుకంటే ఈ పప్పు అనేది మా అత్తయ్య నిన్ననే చేశారనమాట. నేనే లేట్గా వాయిస్ నేనే లేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకోటి వచ్చేసి మనము ఒక మూకుడు పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ పోసేసుకొని తర్వాత పోపు గింజలు వేసేసి ఇంగువ వేసి ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసిన తర్వాత అవి కొంచెం డీప్ ఫ్రై కాకుండా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇంకొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత, అంటే మరీ మాడకుండా కొంచెం వేగిన తర్వాత వెంటనే ఈ నిమ్మకాయ రసం అనేది ఆ పోపులో వేసేయాలండి. నిమ్మకాయ రసం వేస్తే ఒక్కసారి వాటర్ కదా మీద చిందుతుందేమోనని ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నిమ్మకాయ రసము ఆ పోపులో వేసేసిన తర్వాత ఇంకొన్ని ఎక్స్ట్రా వాటర్ అనేది మళ్ళీ యాడ్ చేయాలన్నమాట. ఎక్స్ట్రా వాటర్ కూడా పోసిన తర్వాత బాగా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉండనివ్వండి. ఎందుకంటే ఆ నిమ్మకాయ వాటర్లో మనకి ఈ పచ్చిమిర్చి అవి ఉడికి ఉడకటం వల్ల ఆ కారం అనేది ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత నిమ్మకాయ రసం వేసాం కదండి, ఆ గ్రేవీలోనే ఉప్పు, పసుపు, కారం వేసేయండి. వేసిన ఎందుకంటే మనం లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ముందే వేసామనుకోండి ఆ ఉప్పు, కారము, ఈ పులుపు అనేది పచ్చిమిర్చీలకి బాగా దిట్టంగా బట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక లాస్ట్లో పప్పు వేసేసుకోండి. పప్పు వేసుకుని కంది కందిపప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కొద్దిసేపు ఉడకటానికి దానికి టైం ఇచ్చామంటే టేస్టీ టేస్టీగా ఉండే నిమ్మకాయ పప్పు రెడీ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని నిమ్మకాయ పప్పు వేసుకొని ఇంకా ఆవకాయ కూడా వేసుకొని రెండు మిక్స్ చేసుకొని తింటే లెవెల్లో ఉంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. ఇవాళ మీకు చెప్పబోయే టాపిక్స్లో వచ్చేసి నిన్న ఆల్రెడీ మీకు ధనుర్మాసం అంటే ఏంటి అనే దాని గురించి చెప్పానండి. ధనుర్మాసం గురించి ఇంట్రడ్యూస్ చేశాను. మార్గశిర మాసం, ధనుర్మాసం రెండు ఒకటే, కాకపోతే ధనుర్మాసం అని పేరు ఎలా వచ్చింది అనేది నేను మీకు నిన్న వీడియోలో చెప్పాను. ఇక ఇవాళ వీడియోలో వచ్చేసి ధనుర్మాసంలో ఏం పూజలు చేస్తారు అనే దాని గురించి చెప్పబోతున్నాను అండి. ధనుర్మాసం యొక్క విశిష్టత ఏంటి అని కొంచెం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ధనుర్మాసంలో గోదాదేవి గురించి అంటే తిరుప్పావై వేడుకలు జరుపుతారండి. ఈ తిరుప్పావై అంటే ఏంటి అని చెప్పని అను తెలుసుకోవాలని మనం అనుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఈ ధనుర్మాసంలో గోదాదేవి విష్ణుమూర్తిని అంటే శ్రీ శ్రీవారిని విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ ధనుర్మాస వ్రతం అనేది గోదాదేవి చేసి ఇక శివ విష్ణువులో కలిసిపోయింది అని చెప్పననేసి ఒక పురాణ ఇతిహాసం ఉందండి. అది రియల్ స్టోరీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ గోదాదేవి ఎవరు అని అనుకున్నట్లయితే ఈ గోదాదేవి లక్ష్మీదేవి యొక్క అంశ అండి. ఈవిడ ఒక పూల తోటలో దొరుకుతుందన్నమాట. చిన్న పిల్లగా ఒక పూల తోటలో దొరుకుతుందన్నమాట. ఈమెకి గోదాదేవి పేరని ఎందుకు వచ్చింది, గోదాదేవి పేరు ఎందుకు వచ్చింది, అసలు ఈ తిరుప్పావై అంటే ఏంటి, ధనుర్మాస వ్రతం అంటే ఏంటి, ధనుర్మాస వ్రతంలో ఏం చేస్తారు అనేది ఈ విషయాలన్నీ మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుందామండి. ఇక లేట్ చేయకుండా recipe ని చూసేసి recipe ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇంట్లో ఒకసారి ఈ recipe ని ట్రై చేయండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.